గా హీర్ బీదేగా బంగారు చదివద్ నమ్మ నెపేద ಒಂದು ಸಾರಿ ಹಾಡು ಕಟ್ಟಿರ್ತಕ್ಕಂಥ ಯಾರಪ್ಪ ನಮ್ಮ ತೆಂಗಿನ ದೇವ అర్ధి ఫలవన్న ఆయుషి ఇంకే అందా మనిషి హూపా శ్రీ సంబంధి బతుకు బంత ఆశని తిరపంద్ర అది అంతే బృపాయన ఇప్పంద్ర తగే నోడతా ఏ కాశీ రామేశ్వర హోద్రే అందేట్ మాట అదే ஒரு விசுவாச விசார விஷ்வே அந்த நம்ம பிரானி ಯಾರು ಅವರ ಮನೆ ಆಗಿರ್ತಕ್ಕಂಥ ಇರ್ಬತ್ತೆ

i então... ప్రశ్న అదొందు ఆరెంట్ తిండి అయిన తోడో ನಾವು ವಿಚಾರವೀಗತಕ್ಕಂಥ ಅವ್ರು ಯಾಕಂದ್ರೆ